శ్రీ గురుభ్యో నమః. మాతాపితృభ్యో నమః. ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. గత 5 సంవత్సరాలుగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠ పీఠాధిపత్య నియామకం జరుగుతూనే ఉంది. ఇప్పుడు కొంత కొలిక్కి వచ్చినట్లుగా కనిపిస్తుంది. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠాధిపతికి కావలసిన అర్హతలు ఏమిటి, సాంప్రదాయము, ఆచారాలు ఏమిటో ఒక్కసారి గమనిద్దాం. పంచబ్రహ్మ రాజయోగ సాంప్రదాయంలోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠం పీఠాధిపతికి కావలసినటువంటి ప్రధాన అర్హతలు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పీఠాధిపతులు స్వామివారి వంశస్థులై, అంటే రక్త సంబంధీకులై ఉండి తీరాలి. స్వామివారి కుమార్తె వీరనారాయణమ్మ గారి వంశస్థులు నొసంవారై ఉండాలి. తన కుమార్తె వంశస్థులే మఠాధిపత్యం వహిస్తారని సాక్షాత్తు ఆ బ్రహ్మంగారు చెప్పిన మాట కనుక నొసం వారికే పీఠాధిపత్యం లభించాలి. ఇంకా ప్రస్తుత మఠాధిపతులు లేదా పూర్వ మఠాధిపతులు వాళ్ళ సంతానంలో జ్యేష్ఠులై ఉండాలి, అంటే పెద్ద కుమారుడై ఉండాలి. దాదాపుగా 300 సంవత్సరాలు పైగా ఇదే ఆచారం వస్తుంది మఠంలో. బ్రహ్మంగారే స్వయంగా తన కుమారులలో దత్తత ఇవ్వగా మిగిలిన పెద్ద కుమారుడికి మఠాధిపత్యము పట్టాభిషేకము చేశారు. ఇది చారిత్రక సత్యం. పూర్వ మఠాధిపతులు వాళ్ళ తర్వాత ఎవరు వచ్చారు, జ్యేష్ఠులే ఎలా వచ్చారు, ఇతరమైన వివరాలన్నీ కూడా ఇంతకు ముందు మనం ఒక వీడియో విడుదల చేశాం. సంపూర్ణంగా వివరంగా ఒక్కొక్క తరానికి సంబంధించిన మఠాధిపతుల వివరాలు అందులో వివరించడం జరిగింది. ఆ వీడియో లింక్ ఉంది, గమనించండి. ఇక తర్వాత పంచబ్రహ్మ రాజయోగ సాంప్రదాయ ప్రకారం మఠాధిపతి గృహస్థు ఆశ్రమం తప్పనిసరిగా పొంది ఉండాలి. అంటే కుల సాంప్రదాయం ప్రకారం విశ్వబ్రాహ్మణ వధువుతో వివాహం జరిగి ఉండాలి. అలా భార్యతో కలిసి ఉంటేనే మఠంలోని కార్యక్రమాలు చేయడం శాస్త్ర సమ్మతం, సంప్రదాయం. బ్రహ్మంగారు కూడా అలాగే కులవధు గోవిందమాంబను స్వయంగా ఎంచుకుని ఆమె తల్లిదండ్రులను ఒప్పించి వివాహం చేసుకున్నారు సాంప్రదాయబద్ధంగా. స్వామివారి కుమారులకు అలాగే కులవధువులను నిర్ణయించి వివాహం చేశారు. వివాహం చేసుకోకుండా సన్యాస మార్గంలో ప్రయాణించేవారు, బ్రహ్మచర్యం పాటించేవారు మొదలైనటువంటి వాళ్ళు ఈ మఠాధిపత్యానికి అనర్హులు. ఇంతకు ముందు తరాల్లో కూడా ఇలా సన్యాసత్వం తీసుకుని మఠాధిపత్యాన్ని వదులుకున్న వాళ్ళు ఉన్నారు. ఇందుకు ఉదాహరణలు నేను ఇంతకు ముందు చెప్పిన వీడియోలో ఉన్నాయి, చూడండి. తర్వాత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పట్ల అచంచలమైన భక్తి విశ్వాసాలతో వారి బోధనల పట్ల సంపూర్ణమైన అవగాహన కలిగి వాటిని శిష్యులకు వివరించగలిగి ఉండాలి. ఇంకా వేద విజ్ఞానం, శ్రీ సూక్తం, పురుష సూక్తం మొదలైనటువంటి సూక్తాలు, గణపతి పూజ వంటివి తప్పనిసరిగా గురువు వద్ద అభ్యసించి ఉండాలి. వేదాంత విషయాలలో, రాజయోగ రహస్యాలలో తప్పనిసరిగా లోతైన పరిజ్ఞానం కలిగి ఉండాలి. ఇంకా మంచి సత్శీలత కలిగిన వ్యక్తిత్వము, సౌమ్యత్వము, సామాజిక స్పృహ కలిగి ఉండాలి.
శిష్యులకు కులమతాలకు అతీతంగా సనాతన ధర్మ మార్గాన్ని ఉపదేశం చేయగలిగే సహృదయం ఉండి తీరాలి తప్పనిసరిగా మఠాధిపతికి. ఇంకా ఎటువంటి శారీరక అంగవైకల్యము మొదలైనవి లేకుండా పరిపూర్ణులై ఉండాలి మఠాధిపతులు. ఈ నియమాలన్నీ కూడా జనానీకల్లో, పండితుల్లో అందరికీ, బ్రహ్మంగారి భక్తులు అందరికీ తెలిసినటువంటి జగమెరిగినటువంటి నియమాలే. వీటిని తరతరాలుగా పూర్వ మఠాధిపతులు అందరూ పాటించారు, పాటిస్తూ ఉన్నారు. వీటిలో ప్రధానమైనది జ్యేష్ఠపుత్రుడికే పట్టాభిషేకం అనే నియమం. ఇది ఖచ్చితంగా పాటించాల్సినటువంటి నియమం. కాబట్టి ఈ విషయాలన్నిటినీ పరిగణనలోకి తీసుకుని ధార్మిక పరిషత్ వారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠ సాంప్రదాయాన్ని, ఆచారాన్ని, భక్తుల మనోభావాలను వీటన్నిటినీ కాపాడుతూ మఠ ప్రతిష్టను ఇనుమడింపజేసేలాగా జ్యేష్ఠపుత్రుడు శ్రీ వెంకటాద్రి స్వామిని మఠాధిపతిగా నియమిస్తారని, మఠ ప్రాభవాన్ని, సనాతన ధర్మాన్ని మరింత పరిఢవిల్లేలాగా నిర్ణయం తీసుకుంటారని ఆశిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం తత్సత్.